Hi friends, welcome to my channel. ఈరోజు ఏపీ ప్రభుత్వం అయితే TETకి మరియు DSCకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇందులో మొత్తం 6100 పోస్టులకు అయితే నోటిఫికేషన్ విడుదలైంది. ఇప్పుడు మనము వాటిలో ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయో మనం ఈ వీడియోలో వివరాలు చూద్దాము.
రాష్ట్రంలో బీఈడీ, డీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మొత్తం 6100 పోస్టుల భర్తీకి DSC షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ పోస్టుల్లో 2280 సెకండ్ గ్రేడ్ టీచర్లు, 2299 స్కూల్ అసిస్టెంట్లు, 1264 ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్లు, 215 పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, 42 ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TETతో పాటు DSC 2024 నోటిఫికేషన్లకు ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించింది. ఈ మేరకు గురువారం TET notification విడుదల చేయనుంది. DSC నోటిఫికేషన్లు ఈ నెల 12వ తేదీ ఇవ్వనుంది. TET, DSCకి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ csc.ap.gov.in ద్వారా చేసుకోవాలి. ఈ మేరకు బుధవారం సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్, కమిషనర్ సురేష్ కుమార్ వివరాలు వెల్లడించారు. నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచే ఆయా పరీక్షలకు ఆన్లైన్ దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. మొత్తం ప్రక్రియను పూర్తి చేసి ఏప్రిల్ చివరి నాటికి అభ్యర్థులకు పోస్టింగ్ ఇస్తామని, వారు వచ్చే విద్యా సంవత్సరంలో బోధన కూడా చేపడతారని మంత్రి బొత్స తెలిపారు.